దేశం కోసం సైన్యంలో చేరి ఒక్కరోజైనా సైన్యం దుస్తులు వేసుకుని ఉద్యోగం చేస్తే ఈ జన్మకు సార్థకత లభిస్తుంది అని ఎన్నో కష్టాలు వచ్చినా కఠిన శిక్షణ పొంది దేశ సైన్యంలో చేరితే ఆఖరికి రెండు సంవత్సరాలకే మా బిడ్డ యుద్ధం చేస్తూ శత్రువుల చేతిలో మాకున్న ఒక్కగానొక్క కొడుకు చనిపోయాడని, మాకు దక్కకుండా పోయాడని జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో జరుగుతున్న యుద్ధ భేరీలో వీరమరణం పొందిన మురళీ నాయక్ తల్లిదండ్రులు చేస్తున్న ఆర్తనాదాలు అందరి కన్నట కన్నీరు పెట్టిస్తున్నాయి. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ శుక్రవారం యుద్ధంలో వీరమరణం పొందిన మురళీ నాయక్ స్వగ్రామమైన కల్లి కల్లి తాండాకు చేరుకుని వారి కుటుంబ సభ్యులను ఓదార్స్తూ పరామర్శించారు. మురళీ నాయక్ మరణం విలువ కట్టలేదని, భారతదేశం మొత్తం మీ కుటుంబానికి అండగా ఉంటుంది అని, యుద్ధంలో మృతి చెందిన మురళి పార్థివ దేహాన్ని శనివారం స్వగ్రామానికి తీసుకొచ్చే ఏర్పాట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తాయని, ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేయబోతామని, గోరంట్ల మండల కేంద్రంలో మురళి జ్ఞాపకార్థం విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నామని, వారి కుటుంబానికి తమ వంతు బాధ్యతగా మంత్రి సవితమ్మ ఐదు లక్షల చెక్కును అందజేసి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోన్ ద్వారా బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తూ తప్పకుండా కూటమి ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
అండగా ఉంటాం.
काई आने उबे तार वाला दिसे आई जको रे बेटा, तार मुंडे सामने कना जायचं.
నువ్వు ఎక్కడికి బాంబేకి పోవద్దు, ఎక్కడికి పోవద్దు, ఈడే ఉండు.
काय के गो, काय के गो गेली बेटा, तार हाटीम साधी चोर आहे तोच जीत गो काय रा मग सारखी
అట్లా అట్లా అమ్మ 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 అలా చెప్పండి, ఇక్కడే ఉన్నాను సార్ నేను. హలో,
कवडा घर घालो रे तू मना.
మేము చూసుకుంటాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు
రోడ్డు తాగు, రోడ్డు తాగు, రోడ్డు తాగు, రోడ్డు తాగు.
काय के गो बेटा,
जी सर, जी जी भाई बोलिए। घाट अभी गांव में गांव में आके सब छह दिन हुआ भाई।
కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద పెద్ద అధికారులు వస్తారు.
అందరూ వస్తాము మేము, అన్ని లాంఛనాలతో, మేము ప్రభుత్వ లాంఛనాలతో చేస్తాం.
దేశ దేశ దేశమంతా దేశమంతా ఇప్పుడు మురళీ నాయక్ వైపు చూస్తుంది దేశమంతా.
అమ్మా మళ్ళీ అమ్మా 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 ముఖ్యమంత్రి గారు సపరేట్ గా మన రాష్ట్రం తరఫున అందజేస్తారు, ప్రధానమంత్రి గారు అందజేస్తారు.
పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు.
మీ సేవలు గుర్తిస్తాం. నా వంతుగా కూడా మీకు ఆసరా కావాలని ఐదు లక్షల రూపాయలు అందజేస్తున్నా.
ఐదు లక్షలు పది లక్షలు కోట్లు
నువ్వు ఒక వీర తల్లి తల్లి.
నువ్వు వీర వీర మాతవే, వీర మాతవే నువ్వు,
मुरली मा पिसा काय
వీర మాత.
పుట్టిన వారు పుట్టక తప్పదు, కానీ చరిత్రలో సూర్యచంద్రులు ఉన్నంత కాలము మరవలేని వారు కొంతమందే ఉంటారు. మన చరిత్ర ఈ రోజుకి స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట త్యాగం చేసినందుకు ఈ రోజు మన స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం, దేశం కోసం ప్రాణాలు వదిలిన వీర సైనికుడనే చెప్పాలి. ఎందుకంటే అతి చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించేదే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులకు, గ్రామస్తులతో అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొక్కసారి కూడా చూపించారు. మరి నిజంగా మరి ఈ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని తాండా తల్లి తాండా తల్లి తాండా శ్రీరాములు నాయకు జ్యోతిబాయికి ఉన్న ఏకైక సంతానం మురళీ నాయకు. మరి మురళీ నాయకు వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ. కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇప్పామన్న ఆ ధైర్యంగా కూడా ఉంటున్నారు. అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇంత కాదు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా ఈ కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం. ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఒక పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా పాకిస్తాన్ని భూస్థాపితం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మనం న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం. మరి ఎంత కిరాతకంగా హత్యలు చేశారో మనం అందరం చూసాం. మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు. ఖచ్చితంగా మనం పాకిస్తాన్కి తగ బుద్ధి చెప్తామన్న విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు, పరామర్శించారు, ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు. అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి కావాల్సిన సహకారం, కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈరోజు నేను కూడా వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణం మొత్తం ఆ అబ్బాయి మీదే ఆధారపడి ఉండేది. మరి ఆ అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుందన్న ఉద్దేశంలో నేను కూడా ఒక ఐదు లక్షల రూపాయలు చెక్ కూడా అందజేశాను. ఖచ్చితంగా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, జోహార్ మురళి, జోహార్ మురళి, జోహార్ మురళి.